Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో రైతులు ఎవరైతే ఉన్నారో 2024-25 ఖరీఫ్ సీజన్కి సంబంధించి ఏ పంట అయితే వేశారో దీనికి సంబంధించి e-panta అంటే ecrop అనేది చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించి దరఖాస్తు ఫామ్ అనేది ఏ విధంగా ఫిల్ చేయాలి, ఏ విధంగా e-panta నమోదు చేయించుకోవాలి, ఈ వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా ఒకవేళ ఛానల్ కానీ కాంటాక్ట్ అవ్వాలనుకున్నట్లయితే ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లోకి అనేట్లయితే ఈ 2024-25 ఖరీఫ్ సీజన్ సంబంధించి ఒక అప్లికేషన్ ఫామ్ అనేది రిలీజ్ చేశారు. ఇక్కడ మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి రైతుకు సంబంధించిన వివరాలు అనేది ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి రైతు యొక్క పేరు, నెక్స్ట్ వచ్చేసి రైతు యొక్క తండ్రి, ఒకవేళ లేడీకి అయినట్లయితే భర్త పేరు అనేది మెన్షన్ అయితే చేయాలి. నెక్స్ట్ రైతు పట్టాదార లేదా కౌలు రైతు అని మెన్షన్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబరు, నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి సంబంధించిన ఆధార్ నెంబరు, నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి సంబంధించిన గ్రామం నేము, నెక్స్ట్ వచ్చేసి రెవెన్యూ గ్రామం. రెవెన్యూ గ్రామం అంటే మీ పంట అనేది అదే గ్రామానికి చెందిన అదే గ్రామం, ఒకవేళ వేరే గ్రామం అయితే వేరే గ్రామం నేమ్ అని మెన్షన్ చేయండి. నెక్స్ట్ భూమి యొక్క వివరాలు, ఫస్ట్ ఖాతా నెంబరు, నెక్స్ట్ సర్వే నెంబరు, విస్తీర్ణం, పంట రకము అంటే మీరు పంట ఏదైతే వేస్తారో ఆ సీడ్కి సంబంధించిన రకము, నాటిన తేదీ, జలాధారం అంటే వర్షాధారం కానీ బోరుబావులు అలాంటివి ఏవైతే ఉన్నట్లయితే అక్కడ మెన్షన్ చేయాలి. నెక్స్ట్ మొత్తం విస్తీర్ణం ఇక్కడ మెన్షన్ చేయాలి. లాస్ట్లో ఒక చిన్న గమనిక అయితే ఉంటుంది. ఇక్కడ మీకు సంబంధించిన పైన డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఇచ్చాం. ఒకవేళ కరెక్ట్గా లేకపోయినట్లయితే అధికారులు తీసుకునే చర్యలకు అంగీకరిస్తామని ఇక్కడ రైతు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ సైన్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ అనేది ఉంటుంది. దీన్ని ఫిల్ చేసి మీ సంబంధిత రైతు భరోసా కేంద్రాల్లోని అగ్రికల్చర్ అసిస్టెంట్కి ఇచ్చినట్లయితే వాళ్ళు మీకు సంబంధించిన ecrop అనేది నమోదైతే చేస్తారు. ఈ అప్లికేషన్ సంబంధించిన PDF link అనేది కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను, అక్కడికి వెళ్ళి కావాల్సిన డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి ఒక్క రైతు ఖచ్చితంగా ఈ ecrop అనేది చేయించుకోండి. ecrop చేయించుకుంటేనే రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, రైతులు పంట నష్టపోతే బీమా కానీ, అదేవిధంగా రేపు పంట అనేది అమ్ముకోవాలన్నా కూడా ఖచ్చితంగా ecrop అనేది నమోదు చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క రైతుకి షేర్ చేయండి. వీడియో కానీ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. కొత్త ఎవరైనా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.